ఇక్కడ కాఠియావాడి భోజనానికి వచ్చాం గుజరాత్లో. ఇక్కడ గట్టెకి సబ్జీలాగా ఒకటి చేశారనమాట. శనగపిండి పకోడాలాగా వేయించి దాంతో కూర చూస్తే మీకు అర్థమవుతుందిగా. తర్వాత ఇది లోబియా, లోబియా తర్వాత బఠానీ శనగలు వేసిన కూర తెలుస్తుందా. తర్వాత ఇది మిక్స్డ్ వెజిటబుల్, వంకాయ, బంగాళదుంప, బఠానీలు, గోరుచిక్కుళ్ళు అన్నీ ఉన్నాయి. ఇది రోట్ల. రోట్ల అంటే మన ఈ మిల్లెట్స్తో చేసిన బాజ్రా అలాంటి రొట్టెలు ఉంటాయి కదా, వాటిని ఉల్లిపాయ ఆ తర్వాత టమాటోలు వేసి మసాలాతో చేసిన కూర అనమాట. సో ఈ 4 కూరలు ఒక 6 వెరైటీస్ ఇచ్చారు. దీన్ని ఏంటంటే దహీ తిఖారి. తిఖారి అంటే మన మజ్జిగ పులుసు లాగానంటే పెరుగు చారు అంటారు మన వైపు కృష్ణా జిల్లాలో కొందరు. తర్వాత ఇది కొంచెం పెరుగు రైతా అండ్ చట్నీస్ చూపిస్తాను. చట్నీస్ అనుకోండి, సాలెడ్స్ అనుకోండి. ఇది క్యాబేజు పచ్చిమిరపకాయ అవి వేసి తడక వేసి చాలా బాగుంది. ఆల్రెడీ మేము ఒకసారి చూసాము. తర్వాత ఇది కూడా అంతే, కొంచెం క్యాబేజు మళ్ళీ కారంతో చేసింది అనమాట. క్యాబేజు మనకు తెలిసిందే కదా, ఇది అచార్ మిక్స్డ్ వెజిటబుల్. తర్వాత ఆవ పొడితో చేసినది ఈ పచ్చిమిరపకాయది, ఇదైతే సూపర్గా ఉంది. దాంతోపాటు రోటీసు, మనకి ఇంకా పప్పు, తర్వాత కిచిడీలు, పాపడ్లు అన్నీ ఇస్తాడు. ఇంకా అన్నం, అప్పడాలు, అన్లిమిటెడ్ మజ్జిగ అనమాట. అంత తాగితే అంత.